അന്തരികി നമസ്കാരം రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వద్దుల వద్దు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇబ్బందికరమైన సంఘటనలు తలుగును అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించేటువంటి పనిలో ఆటంకాలు తొలగును అదే విధంగా ప్రారంభించబోయే పనిలో అనుకూలత లభిస్తుంది మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు ఆర్థిక నష్టం జరగకుండా చూసుకుంటారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు తెలివిగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులు వారితో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటి వారి సహకారంతో అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి అదృష్ట యోగాలు ఏర్పడిన తగినంత మానవ ప్రయత్నం చేస్తారు మీ యొక్క రంగాలలో ఉన్నత స్థితికి ఎదుగుతారు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బాధ్యతాయుతంగా వ్యవహరించి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు బంధుమిత్రులతో కలిసి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది నూతన కొనుగోలను చేస్తారు ఒక శుభ వింటారు ఆర్థికంగా లాభదాయకమైనటువంటి కాలం కాలమనే చెప్పవచ్చు అధికారుల సహకారం లభిస్తుంది ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది గొప్ప వారితో పరిచయాలు ఏర్పడడం నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేరైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక యోగాలు ఏర్పడడం ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు ప్రయాణ ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అధికారుల సహకారం ఏర్పడుతుంది విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు వ్యాపార లాభాలు ఏర్పడిన ఒక శుభవార్త ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు కాలాన్ని సద్వినియోగం చేస్తారు దిశగా ముందుకు సాగుతారు గొప్ప ఆర్థిక లాభాలు ఆర్పడిన పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో నిదానమే దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా కలహాలు తొలగన ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది ఉద్యోగ వ్యాపారంలో సందర్భానుసారంగా ముందుకు సాగితే శుభ ఫలితాలు అందిన మీ యొక్క పట్టుదల మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగుతారు అవగాహనతో ముందుకు సాగుతారు అప్రమత్తంగా ఉంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఇతరుల వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది శుభ కాలం అనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త మానసిక ఆనందాన్ని ఏర్పరుస్తుంది ఆరోగ్యం అనుకూలిస్తుంది పేరు ప్రతిష్టలు పెరిగిన శ్రేష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ప్రారంభించేటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు ఎన్నాల నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితాన్ని అందుకుంటారు మీ చుట్టూ సందరి వాతావరణం ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు పాతమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ఖర్చుకు తగిన ఆదాయం ఏర్పడుతుంది స్థిరాస్తి వివాదాలను రాజీ చేసుకుంటారు వ్యాపారులకు నూతన ప్రోత్సాహకాలు అందిన నిరుద్యోగులకు కళలు సాకారం అవున వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు వృత్తి వ్యాపారంలో భాగస్వామితో సఖ్యత ఏర్పడుతుంది గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు నూతన ఆనందంతో కొన్ని కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థిక స్థితి ఆశాజనికంగా ఉంటుంది నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో విశేషంగా పలుకుబడి ఏర్పడుతుంది అదేవిధంగా ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఆనందం ఏర్పడే సంఘటనలు చోటు చేసుకుంటాయి నూతన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు ఉద్యోగస్తులకు పదవులు పెరిగే అవకాశం ఉంది ఆధ్యాత్మిక విషయ విషయాలపై ఆసక్తి ఏర్పడుతుంది వ్యాపారం లాభసాటిగా సాగున వ్యాపారాన్ని విస్తరిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు మానసిక బలం ఏర్పడుతుంది ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదము